Nagari పట్టణంలో ఘనంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసే నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాబు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బడుగు పేద వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఒక అరవై ఏడో వర్ధంతి సందర్భంగా nagari బస్టాండ్ దగ్గర మనం అంబేద్కర్ ఒక స్టాచ్యూ వచ్చి పూలమాల అర్పించి అందరూ కూడా నివాళులర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, దళిత దళిత నాయకులకి, దళిత సంఘాలకి, బీసీ నాయకులు, బీసీ సంఘాలకి, మాజీ సర్పంచులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంబేద్కర్ ఆశయాల్ని మనం అందరూ కొనసాగించాలా, అంబేద్కర్ ఆశయాల్ని నీరు కారే విధంగా ఎవరు చేసినా మనం పోరాటానికి దిగాలని కూడా ఈ రోజు పరిస్థితుల్లో భారతదేశంలో జరిగే ప్రతి ఒక్క దళితుడి మీద, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద అణగదొక్కే ఈ విధానాల్ని మనం ఎండకట్టాలంటే మన ఐక్యత ఎంతైనా అవసరం. మనం ఐక్యతగా ఉండి పోరాడాల్సిన అవసరం వస్తున్నది. కాబట్టి మనం అందరూ కూడా మనం అందరూ కూడా మనం అందరూ యూనిట్గా ఉండి ఐక్యమత్యగా ఉండి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఒక అడుగు జాడల్లో నడిచి భారతదేశాన్ని ముందుకు నడపడానికి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని మనం కొనసాగించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బడుగు వర్గాల యొక్క అభివృద్ధికి మనం పాటుపడాలని కోరుతూ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.